పరమేశ్వరి ప్రతి వ్యక్తిలోనూ కూడా శక్తి స్వరూపిణిగా నిక్షిప్తమై ఉంటుంది. అటువంటి పరమేశ్వరి తత్వాన్ని ఈరోజు ఇక్కడ మన bhakthi tv నిర్వహిస్తూ ఉన్నటువంటి koti deepotsavam వేదిక మీద మనం పరమేశ్వరి చైతన్యాన్ని దర్శిస్తున్నాం. సాక్షాత్ ఒక మహాశక్తి పీఠంగా ఈ వేదిక భాసిస్తుంది అనటంలో ఎటువంటి సందేహం లేదు. ప్రత్యేకించి మనకి మైసూర్ నుంచి వచ్చినటువంటి చాముండేశ్వరీదేవి, అలంపురం నుండి వచ్చినటువంటి జోగులాంబాదేవి, అలాగే మిగిలినటువంటి ఎల్లమ్మ మొదలైనటువంటి దేవతలు, వీళ్ళందరినీ కూడాను ఒకే వేదిక మీద దర్శించుకోవటం అనేటువంటిది పూర్వజన్మ సుకృతంగా భావించవచ్చు. భారతదేశంలో ఎక్కడా ఎవరికి దొరకనటువంటి ఒక మహాభాగ్యం భాగ్యనగర వాసులకు దొరుకుతూ ఉన్నది. ఏమిటి అనంటే, ఏ దేవతనైనా సరే దర్శించటానికి ఆయా క్షేత్రాలకి వెళ్తూ ఉంటారు భక్తులు. శివుణ్ణి దర్శించడానికి కాశీకి వెళ్తూ ఉంటారు, ఉజ్జయినికి వెళ్తుంటారు. అమ్మవారు శక్తి స్వరూపంగా అష్టాదశ శక్తిపీఠాలు దర్శించుకునేటువంటి వాళ్ళు మైసూర్కి వెళ్ళి చాముండేశ్వరిని చూస్తూ ఉంటారు, అలంపురం జోగులాంబను చూస్తూ ఉంటారు. ఇట్లా భారతదేశంలో ఉన్నటువంటి క్షేత్రాలకు వెళ్ళి సందర్శనం చేసుకుంటూ ఉంటారు అన్ని చోట్ల ఉన్నటువంటి ప్రజలు. కానీ భాగ్యనగరం ప్రజలు చేసుకున్నటువంటి సౌభాగ్యం ఏమిటంటే, మీరు ఏ పుణ్యక్షేత్రాలకైతే వెళ్ళాలనుకుంటున్నారో అక్కడ ఎక్కడికి వెళ్లకుండానే ఆ పుణ్యక్షేత్రాల్లో ఉన్నటువంటి దేవతలు ఇక్కడ koti deepotsavam వేదిక మీద ప్రత్యక్షమవుతున్నారు. ఇది ఈ ఒక్క koti deepotsavam వేదిక మీద మాత్రమే మనకి సాధ్యపడుతూ ఉన్నది. ఇది ఒక మహాభాగ్యం, పూర్వజన్మ సుకృతం.